ఒకే విషయం మనకి రెండు రకాలుగా అనిపిస్తూ ఉంటుందండి. ఒకవైపు ఏమో న్యాయంగా అనిపిస్తూ ఉంటుంది, ఒకవైపు ఏమో అన్యాయం అనిపిస్తూ ఉంటుంది. విషయానికి వచ్చేస్తాను. అటెండెన్స్, స్టూడెంట్ అటెండెన్స్ విషయంలో కాలేజీలు చాలా దారుణంగా బిహేవ్ చేస్తున్నాయి. పాపం వాళ్ళు ఎంతో కష్టపడి జాయిన్ అయ్యి ఫీజులు కట్టి చదవడానికి వెళితే ఏదో 4 రోజులు రాలేదు కదా అని చెప్పి ఎగ్జామ్స్కి ఆపేస్తున్నాయి అని చెప్పి చాలామంది స్టూడెంట్స్ ఫిర్యాదు. అటువైపు కాలేజీలేమో వాడు కనీసం 65% అటెండెన్స్ కూడా తెచ్చుకోకపోతే ఎగ్జామ్కి ఎలా చేస్తాం, వాడికి ఏం స్టాండర్డ్ ఉంటుంది, ఇదే కల్చర్ని ముందు ముందు ప్రమోట్ చేస్తామా అనేమో కాలేజీలు అంటూ ఉంటాయి. దీని మీద ఒక మంచి కోర్టు తీర్పు వచ్చిందండి. కోర్టు తీర్పు కాబట్టి మీ అందరికీ ఉపయోగపడుతోంది. శ్రీకాకుళం జిఎంఆర్ ఉంది కదండి రాజాంలో, ఆ జిఎంఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ చాలా ఫేమస్. అక్కడ కౌశిక్ అని చెప్పి ఒక కుర్రాడు థర్డ్ సెమిస్టర్ రాద్దామంటే రాయనివ్వలేదు. కోర్టుకు వెళ్ళాడు. కోర్టుకు వెళ్తే ఎస్ అని చెప్పి కాలేజీనే సమర్థించింది. కాలేజ్ చేసింది కరెక్టే, మరి అలాగే చేయాలి అని చెప్పి ఆడు ఏం చేశాడంటే మళ్ళీ అప్పీల్ వేశాడండి. ఈసారి ఫుల్ బెంచ్కి వెళ్ళింది. ఫుల్ బెంచ్ అంటే ప్రధాన న్యాయమూర్తి గారికి వెళ్ళింది. అంటే ఇలాంటి విషయాలు బాగా ఉపయోగపడతాయండి స్టూడెంట్స్కే కాదు పేరెంట్స్కి కూడా. వాళ్ళు ఏం చెప్పారు అనేది ఇంపార్టెంట్ అండి. సరే, మొదట్లో సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పుని కాస్త సవరణ చేశారండి. ఏం చేశారు అంటే కొన్ని పర్టికులర్ కేసుల్లో అంటే కొన్నిసార్లు ఈ రకమైన ఇబ్బంది ఉంటుంది, ఈ రకమైన ఇబ్బంది ఉంటుంది, మనం ఏం చేయలేం కదా, అన్నీ చెప్పి రావు కదా, అనారోగ్యాలు వగైరా ఇలాంటివి బారిన పడినప్పుడు, అనుకోని ఇబ్బందులు వచ్చినప్పుడు కాస్త కన్సిడర్ చేయాలి. ఆ కుర్రాడికి మళ్ళీ అవసరమైతే స్పెషల్ క్లాసుల్లాగా పెట్టండి, అక్కడ అటెండ్ అయ్యే అవకాశం ఇవ్వండి, అక్కడ అటెండెన్స్ని పెంచుకోమనండి అని ఆ కాలేజీకి డైరెక్షన్ ఇచ్చిందండి. అంటే మనం మన పిల్లల విషయంలో కూడా మీ ఒపీనియన్ కావాలి ఇక్కడ. మీరేమంటారు? అటెండెన్స్ ఉంటేనే కాలేజీ రానివ్వాలా? అబ్బే అటెండెన్స్ లేకపోయినా పర్వాలేదు, ఫీజు మనం కడుతున్నాం కదా, మన పిల్లాడు కదా, మన ఇష్టం కదా అందామా? వాళ్ళు మరీ హెవీ డిసిప్లైన్ ఏమైనా పెట్టేశారు అని అంటారా? 65% అటెండెన్స్ అడుగుతున్నారు అన్ని కాలేజీలు కూడానండి, అన్ని కాలేజీలు కూడా. ఇక్కడ కోర్టు అనిపించింది నాకైతే కరెక్టే అనిపించింది. కొన్ని విషయాల్లో కాస్త పర్సనల్గా చూడాలి, పర్సనల్గా చూసే డెసిషన్ తీసుకోవటం మంచిది. అంటే ఇలాంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళని కన్సిడర్ చేయాలి తప్పించి ఇది అలవాటు చేస్తే తెలుసు కదా మన పిల్ల బ్యాచ్ ఎలా ఉంటారో, దీన్ని బాగా వాడేస్తారండి, ఇక కాలేజీకే పోరు. మరి తల్లిదండ్రులు మనం జీవితకాలం కష్టపడి వాళ్ళ చదువుల కోసం నానా బాధలు పడి అప్పులు తెచ్చి కడుతున్నాం కదా, వాళ్ళకి అటెండెన్స్ లేకపోతే ఎట్లాగా? వాళ్ళకి అంతకు మించి వేరే పనే ఉంది కాలేజ్ చదివేవాడికి. నా ఒపీనియన్ అయితే అది, అటెండెన్స్ ఉండాలి. కానీ ఎప్పుడైనా ఇలాంటి అయితే కోర్టు ఇంకోటి కూడా చెప్పిందండి, దీన్ని బెంచ్ మార్క్ కింద తీసుకోవద్దు, దీన్ని రెఫరెన్స్ కింద తీసుకోవద్దు ఎక్కడా కూడా అని చెప్పేసింది. మళ్ళీ ఇది వాడేస్తారేమో, ఎవరికైనా ఇబ్బంది ఉంటే మళ్ళీ మళ్ళీ కోర్టుకు వెళ్ళాల్సిందే. ఇలాంటి ఇబ్బంది ఉంటే అంటే మీకు ఉపయోగపడుతుందని ఈ సమాచారం చెప్తున్నాను. ఫాలో అవుతూ ఉంటే ఇంకా చాలా విషయాలు షేర్ చేస్తాను.